Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నార్మల్గా మీరు అంటే సినిమా ఇండస్ట్రీకి రాకముందు మీ ఊళ్ళో ఉన్నప్పుడు మీ లైఫ్ స్టైల్ ఎలా ఉండేది krishna bhagavan గారు?
నేను జోయల్గా ఉండేవాడిని అండి. అది ఎంత నవ్వుతుందో తెలియదు కానీ జోకులు వేస్తూ 6th class నుంచి అలా ఉండేవాడిని.
అవునా?
ఇంకా గుర్తుంది నాకు. తర్వాత ఒకసారి పెండింగ్ ఫైల్ అని నాటకం వేస్తున్నారు 6వ తరగతిలో. కొంచెం పొడవు ఉండేవాడిని నేను. పరంధామి అనే క్యారెక్టరు నేను వేస్తానండి అంటే శాస్త్రి గారని ఫస్ట్ డైరెక్టర్ అయినా ఫస్ట్ నాటిక అది పరంధామి అని ఆ క్యారెక్టర్ వేయించారు. మధ్యలో పోర్షన్ మర్చిపోయాను ఎదురుగుండా మా క్లాస్ అమ్మాయిలను అది చూసి మర్చిపోయాను.
స్టేజ్ మీద
వరండా మీద వేసాం అదంతా. అలాగా ఒకసారి ఎక్కాం కదా, ఆ స్టేజ్ ఎక్కాలి అని పెద్ద ఇన్స్పిరేషన్ ఎవరంటే మా అన్నయ్య డాక్టర్ మంగరాజు. ఆయన రాసేవాడు, బాగా యాక్ట్ చేసేవాడు, ఎంబీబీఎస్ అవుతానే ఇవన్నీ. తను నాకు మిమిక్రీ డైలాగులు రాసిచ్చి మిమిక్రీ చేసేవాడిని కాలేజీలో. తర్వాత వదిలేరా ఇంకెంతగా మిమిక్రీలు మంచివి కాదు అని చెప్పి నాటకాలు అది మొదలుపెట్టాను. అక్కడ ఇంక ఇవన్నీ తిరుగుతుందని హైదరాబాద్ పంపించారు. హైదరాబాద్లో కూడా కల్చరల్ సెక్రటరీ చేశాను. అంబేద్కర్ కాలేజీలో చదివాను. అలా ఆ ఇంట్రెస్ట్ పెరిగింది. ఒకసారి తప్పట్లు కొట్టారు, ఓ బూతు నాటకం అనే.
అదే మన ఇసుకపల్లి రామ్మోహన్ రావు,
ఇసుకపల్లి రామ్మోహన్ రావు గారిది కరెక్ట్. ఆ తప్పట్లు కొడతామే ఎంత పని చేసింది,
ఎంత పని. అంటే మీరు సినిమాల్లోకి రావడం అన్నది బాగా కష్ట సాధ్యం అయిపోయిందా లేకపోతే చాలా సునాయాసంగా జరిగిందండి?
అది ఎవరి ఎక్స్పీరియన్స్ని బట్టి వాళ్ళకు ఉంటుంది. ఒకళ్ళకి గేట్లు ఓపెన్ అయ్యి ఆయన వెళ్ళిపోవచ్చు, ఒకళ్ళకి 9 సంవత్సరాలు పట్టచ్చు, చాలా సంవత్సరాలు పట్టచ్చు. నాకు రాగానే ఒక సినిమా చేశాను కానీ అది పెద్దగా ఉండలేదు. తర్వాత మహర్షి సెలెక్ట్ అయ్యాను కాబట్టి అందులోనే పెట్టారు. ఓ విధంగా నా ఇన్ఎఫిషియన్సీ కూడా ఉంది. నేను మీ అన్నట్టు పబ్లిక్ రిలేషన్ లేక తిరక్క అలా రాలేదేమో.
అంటే ఏంటి మీకు ఒక రకమైన దర్పమా?
కాదండి.
అంటే ఇప్పుడు కొంతమందికి సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ ఉంటుందండి, కొంతమందికి ఏంటంటే అవసరానికి తగ్గట్టుగా మారిపోతుంటారు కొంతమంది.
సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంది కానీ అదేం అహంకారం కాదు, ఈగో కాదు. నా అంతటి నేను ఉండేదే ఒక విధంగా అజ్ఞానం.
ఓకే.
అంటే అజ్ఞానం అంటే మీరు ఎలాగంటే బ్యాక్గ్రౌండ్ బాగుండి స్ట్రాంగ్గా ఉండి పూట గడిచిపోతూ రోజులు హ్యాపీగా ముందుకెళ్ళిపోతుంటే అన్నీ చెల్లుతాయండి. ఆ చెల్లడంలో కొన్ని మనం అవకాశాలు అందిపుచ్చుకోలేని పరిస్థితి కూడా వస్తుంది.
కొంచెం అది కూడా కావచ్చండి. ఎందుకంటే నేను పుట్టిన ఫ్యామిలీ మంచి ఫ్యామిలీలోనే పుట్టాను.
రిచ్ ఫ్యామిలీలో పుట్టారు.
లక్కీ అని. అవును, మన <clears throat> జేబే మన గురువు అవుద్ది, ఏమీ లేకపోతే కదా.
<laughs>
ప్రయత్నం చేస్తాం.
అవును, అలాగే సినిమా ఇండస్ట్రీకి వచ్చిన వాళ్ళు అందరూ అదే కదండి.
అంతే
దాదాపుగా. అంటే మనం మద్రాస్లో అన్ని వారు, ఇక్కడ అనట్లేదు.
మద్రాస్లో టైం పట్టిందండి. ఏ డైరెక్టర్ కంపెనీ ఆర్టిస్టులు ఉండేవారు కదా.
పర్మనెంట్ గా
ఎప్పుడు రేరుగా ఒకళ్ళు కొత్త కొత్త వాళ్ళు వచ్చేవారు తప్ప తక్కువ. ఇక్కడ సీరియల్స్ వచ్చినాయి, ఇప్పుడు ఓటీటీలు, ఇప్పుడు బోల్డ్ ప్లాట్ఫామ్స్.
వెబ్ సిరీస్లు వచ్చేసాయి. అవునండి.
ఎందులో చూసినా టాలెంట్ చూస్తే తీసుకొచ్చి వాళ్ళు సినిమాల్లో పెడుతున్నారు, ఓటీటీల్లో చేస్తున్నారు, అన్నిటిలోనే బిజీగా ఉన్నారు ఆర్టిస్టులు అయితే, ఎవరైతే టెక్నీషియన్స్.
అవును. తర్వాత ఈ